ఈరోజు కాపువాడ గ్రేవ్యార్డ్కి సంబంధించి నేను జాయింట్ సెక్రటరీ, నా పేరు అబ్దుల్ రెహమాన్, మా ఇమ్రాన్ భాయ్ జనరల్ సెక్రటరీ, మా కలీం మెంబర్. ఈరోజు మేము మా గౌరవ అధ్యక్షులు మన్సూర్ తవక్కలి గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారిని ఒక నివేదిక ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్. ఎందుకంటే కాపువాడ గ్రేవ్యార్డ్కి సంబంధించిన వక్బోర్డ్ ల్యాండ్ ఐదు ఎకరాలు ట్వంటీ నైన్ గుంటాస్. మేము రీసెంట్లీ సర్వే చేపిస్తే అది మూడు ఎకరాలు ముప్పై గుంటా భూమి ఉన్న- ఉన్నది. రెండు ఎకరాల భూమి అక్కడ కబ్జా అయింది. అయితే మేము జిల్లా కలెక్టర్ గారిని ఒకటే విజ్ఞప్తి చేసినాం, గవర్నమెంట్ సర్వేర్ తోటి సర్వే చేయించి available government land, Waqf Board land కబ్జా చేసిరు, అదే గ్రేవ్యార్డ్కు సంబంధించి వక్బోర్డ్కు హ్యాండ్ ఓవర్ చేయాలని మేము కలెక్టర్ గారిని విజ్ఞ విజ్ఞప్తి చేయడం జరిగింది. మేడం స్పందించి తప్పకుండా వారం లోపల దానిపై రిపోర్ట్ ఇవ్వాలని ఏడీ గారిని చెప్పడం జరిగింది. ఇలాగే ఎక్కడైనా వక్బోర్డ్ ల్యాండ్ ఇట్లా కబ్జా అయితే తప్పకుండా మేము గ్రేవ్యార్డ్ తరఫు నుంచి మేము కొట్లాడతాం. తప్పకుండా అధికారులని కలిసి ఈ న్యాయం అంటే మనం ఈ చట్ట ప్రకారంగా అధికారులను కలిసి ఆ వక్బోర్డ్ ల్యాండ్ మనం స్వాధీనం చే చేసుకో వరకు మేము పోరాటం చేస్తామని నేను కోరడం జరుగుతుంది. నా పేరు అబ్దుల్ రెహమాన్, నేను గ్రేవ్యార్డ్ కమిటీ జాయింట్ సెక్రటరీ.